దాంతోపాటు మిషన్ భగీరథ ఏదైతే ఆనాడు ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ ద్వారా ఖానాపూర్ నియోజకవర్గానికి ఎక్కడ కూడా నీళ్లు రావడం లేదు. అందరు కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. ఉట్నూరు టౌన్లో కావచ్చు, అదేవిధంగా ఇంద్రవెల్లి టౌన్లో కావచ్చు, అదేవిధంగా మారుమూల పల్లెటూర్లలో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ లీకేజ్లు ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రాబ్లం ఏంటిదంటే కరెంట్ ప్రాబ్లం ఉంది. అవంతా ఏదో రిపేర్స్ ఉన్నాయి అనుకుంటే భూసమెట్ట క్యాంప్ దగ్గర రిపేర్లు అవన్నీ పంప్ సెట్ ఏదో ఏర్పాటు చేయడానికి 60 కోట్లు. ఈ రకంగా మొన్నచ్చి మరి గౌరవ ముఖ్యమంత్రి ఇన్ని రకాలు చేసుకొని మరి మిగతా అన్ని కూడా నిరుద్యోగుల కోసం 15,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాం 15 రోజులని మరి ఆ రోజు అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు, విద్య, వైద్య, వ్యవసాయానికి సంబంధించిన అంశాలన్నీ కూడా నేను కూడా ప్రస్తావిస్తే మరి సదర్మట్ కెనాల్ని కూడా నేను పూర్తి చేస్తాం, కుప్టి ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం, చనాక కోరని పూర్తి చేస్తామని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా దత్తత జిల్లాగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తీసుకోమని చెప్పడం అనేది జరిగింది మొన్న కూడా. అంటే ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం అనే విషయాన్ని చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం అనేది జరిగింది. నేను నిన్ననే యాక్చువల్ ప్రెస్ మీట్ ఇవ్వాలి, ఎందుకంటే కొంతమంది పిచ్చి కుక్కలు మొరుగుతారు కదా, ఎంతమంది మొరుగుతారనే ఆలోచనతోటి నిన్ననే ప్రెస్ మీట్ ఇవ్వకుండా నేను కొంత సమయం తీసుకున్నా. నిన్న పిచ్చి కుక్కలాగా మొరుగుతున్నారు. ఒకడు జాన్సన్ నాయక్, ఇంకొకడు జోగురామన్న, ఇంకొకరు బ్లాక్ మెయిలర్స్, కొంత సంఘ ఆర్గనైజర్స్, చెత్త నా కొడుకులు. ఈరోజు ఎవడైనా ఇంద్రవెల్లి అమరవీరు స్తూపాన్ని గుర్తించారా? ఇంకొకటి చెప్పిన కోటి రూపాయలు ఇంద్రవెల్లి అమరవీరు స్తూపాన్ని స్మృతివనంగా ఏర్పాటు చేయడానికి ఎవడైతే నిన్న పోయి శుద్ధి చేసినట్టు బట్టెబాజిగాలు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి నేను సీతక్క ఒకే కాన్వాయ్లో వచ్చినాం. ఇక్కడి నుంచి హెలిప్యాడ్ దిగిన తర్వాత నేను సీతక్క చెప్పులన్నీ ఆల్రెడీ కార్లో వదిలేసినాం. గౌరవ ముఖ్యమంత్రి అన్న ముఖ్యమంత్రికి చెప్పేస్తే ఇమీడియట్లీ ఆ ఫెన్సింగ్ వాళ్ళు లోపల దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్లో చెప్పులు వదిలేసింది. పోయి వీళ్ళు నిన్న శుద్ధి కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా దీనికి ఒక భ్రష్టు పట్టించి రాజకీయ వేదికని వీళ్ళు మాట్లాడతారు. మేము అక్కడ ఏర్పాటు చేసుకునేది మేము రాజకీయ సభనే, మేము పార్టీ అఫీషియల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి. ఎక్కడి వరకు అఫీషియల్ ప్రోగ్రాము? అమరవీరుల స్తూపంలో ఎవరైతే అక్కడ చనిపోయిన కుటుంబాలకు పట్టాలు ఇచ్చేంత వరకు కూడా అఫీషియల్ ప్రోగ్రాం జరిగింది. తదనంతరం బ్యాక్ సైడ్ మేము పార్టీ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి రాజకీయం చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఈరోజు ప్రపంచాన్ని రాజకీయాలు శాసిస్తున్నాయి. తెలంగాణలో కావచ్చు, తెలంగాణ కూడా ఈరోజు భారతదేశంలోనే రాజకీయాలే ప్రతిదాన్ని శాసిస్తున్నాయి. చట్టసభల ద్వారానే సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయనే విషయాన్ని ఈరోజు అందరికి తెలవాలి.